హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మన లాంగ్ వీడియో అండి. నైటీస్ చాలా మంది అడుగుతున్నారండి, దీన్ని లాంగ్ వీడియో చేయమని చెప్పేసి. నేను రోజు లైవ్ పెట్టి చూపిస్తున్నాను, అలా కూడా కాదు, మాకనేది ఒక లాంగ్ వీడియో కావాలని అడుగుతున్నారు అందరైతే. వాళ్ళందరి కోసం అయితే ఈ రోజు లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. నేను స్క్రీన్ పైన అనేది మనకి నెంబర్ ఇస్తాను. అలాగే ఈ నైటీస్ వచ్చేసి మనకి 280 రూపీస్ అండి, 280 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. అలాగే మీరు ఇందులో 2 నైటీస్ తీసుకుంటే మీకు 280 280 560 రూపీస్ అవుతాయి కదా అండి. మీకు 510 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. 2 నైటీస్ తీసుకుంటే 50 రూపీస్ లెస్ అయిపోతుందండి. 50 రూపీస్ అయితే లెస్ అయిపోతుంది. చాలా బాగుంది మేడం. XXL సైజ్కి ఫ్రీ సైజ్ ఉంటుందండి. XXLలోనే ఇంకా ఫ్రీ సైజ్ వస్తుంది. లెంత్ అనేది కూడా నాకు సరిపోయిందండి, మీకు అందరికి కూడా సరిపోతుంది. నేను 5'4 ఉంటాను. 5'5 ఉన్న వాళ్ళకి, 5'6 ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. 280 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. నచ్చిన వారు స్క్రీన్ షాట్ అండి. ఇందులో కలర్ చార్ట్ మొత్తం కూడా సూపర్ అయితే ఉందండి. ఇదిగోండి, ఇలాగా పలక మేడ వస్తుంది మేడం. ఇలా మీకు పలక మేడ ఉంటుంది. ఇదంతా ఇక్కడ మీకు ఇలా వచ్చేస్తుంది. నైటీ అయితే క్లాత్ కలర్ అలా పోవడం కూడా ఉండదండి. మనకి ఇది కాటన్ వస్తుంది మేడం. ఇందులో మీకు కాటన్ అనేది ఉంటుంది. ఇదిగోండి మరొక కలర్ కాంబినేషన్. ఓన్లీ 280 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. నచ్చిన వారు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. 2 నైటీస్ తీసుకున్న వాళ్ళకి మళ్ళీ ప్రైస్ అనేది తగ్గుతుందండి. 2 నైటీస్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అనేది ఇంకా తగ్గుతుంది. మీకు క్లియర్గా చూపించడం కోసం మాత్రమే ఈ లైవ్ అనేది, ఈ లాంగ్ వీడియో అనేది అండి. చాలా మంది లైవ్కి వస్తున్నారు కానీ వాళ్ళందరికీ ఇవి అర్థం కావట్లేదు, లైవ్లోకి వచ్చి బుక్ చేసుకోవడం అంటున్నారు. అందుకని లాంగ్ వీడియో పెట్టానండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే మేడం, సిఓడి ఆప్షన్ లేదండి. మీకు ఇంటికి వచ్చాక డబ్బులు కట్టేది అనేది లేదు మేడం. మీరు ఆన్లైన్లో పేమెంట్ చేసేస్తే మీ ఇంటికి అనేది వస్తుందండి. డిటిడిసి ఉంది, పోస్టల్ ఉంది మేడం. ఒక్కటి తీసుకొని డిటిడిసికి అస్సలు వేయరండి, మనకి పోస్టల్కి మాత్రమే వేస్తారు. ఒక్కటి తీసుకుంటే 280 రూపీస్కి పోస్టల్కి వేసేస్తామండి. అదర్ స్టేట్స్కి అసలుకి డిటిడిసి అనేది లేదు మేడం. ఎన్ని తీసుకున్నా కూడా డిటిడిసికి రాదు, ఓన్లీ పోస్టల్కి మాత్రమే అండి. వేరే రాష్ట్రాలన్నిటికీ కూడాను, ఏపీ తెలంగాణకు మాత్రం డిటిడిసి ఉంటుంది. అది కూడా మీరు 2 తీసుకుంటే అండి. 2 తీసుకుంటే డిటిడిసికి వేసేస్తాము, ఒక్కటి తీసుకుంటే పోస్టల్కి వేసేస్తానండి. చాలా చాలా బాగున్నాయి మ్యామ్. నచ్చిన వారు మాత్రం వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంత మంచి ఆఫర్ ప్రైస్ అండి. నేను పెట్టిన ఆఫర్లో మీకు 250 రూపీస్కే వచ్చేస్తుందండి నైటీ. 250కి మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నానంటే మీరు షిప్పింగ్ ఛార్జెస్ తీసేయండి మ్యామ్, 100 రూపీస్. అప్పుడు మీకు ఎంత పడుతుందండి? చాలా తక్కువ ప్రైజెస్లో ఇంత మంచి నైటీలు అయితే వచ్చేస్తున్నాయి. కాటన్ అది కూడాను చాలా స్మూత్గా ఉంది. ఇప్పుడు సమ్మర్ అంతా కూడా మీకు ఇవి కావాల్సినవే కదా. నచ్చిన వారు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు ఇలా వస్తుంది నైటీ అనేది.
చాలా బాగుంది మేడం. ఓన్లీ 280 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వారు స్క్రీన్ షాట్ ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి మ్యామ్. చూసిన వారందరూ కూడా నైటీస్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అనేది. ప్లీజ్ మ్యామ్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, షేర్ చేయండి. Thank you.